ప్రాంతంలో లేకుండా మరణించటం చాలా బాధాకరము. వారి మాటల్లో ఇప్పుడు మనం విందాం. డాక్టర్ సయ్యద్ బాద్రీ గారికి వారి మాట్లాడుతూ ఈ సమయాన్ని మనం ఇస్తున్నాం.
क्या बैठो।
వేదికను అలంకరించినటువంటి పెద్దలు, పూజ్యులు, అన్ని పార్టీలకు సంబంధించిన వ్యక్తులకు మరియు శ్రేయోభిలాషులకు, నా తోటి డాక్టర్లకు నమస్కారం. మేము ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి నిరవధిక నిరాహార మరియు జిల్లా ప్రయోజన సాధికార కమిటీకి విచ్చేయడం ఏమనగా, మా ఆయుష్ డాక్టర్లకు ఏదైతే అన్యాయం జరుగుతూ ఉందో దాని గురించి వివరణ ఇవ్వడం కోసం వచ్చాము. ఈ ఉమ్మడి ప్రభుత్వంలో ఈ గడిచిన రెండు సంవత్సరాలలో రాయచోటి జిల్లాకు ఎటువంటి మేలు జరిగిందో మీ అందరికీ తెలుసు. దానితో పాటు ఎటువంటి కీడు అనుకోని జరిగిందో అనుకోకుండా జరిగిందో మనకైతే తెలియదు. గడిచిన డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు రాయచోటి మీద అయితే ఒకటి పీడకల లాంటి సమస్యలు వేధిస్తున్నాయి. జిల్లాగా మనము ఎంతో ఫ్యూచర్లో ఎక్కడికో అభివృద్ధి చెందుతామనేటువంటి మన ఉనికిని చాటుకుంటామనుకున్నటువంటి సమస్య సమయంలో మన నుంచి జిల్లా దూరమైంది. దానితో పాటు జిల్లాకు అభివృద్ధి ఏ విధంగా వస్తుందో వైద్య, విద్య సాధికారత మరియు సెంట్రల్ నుంచి వచ్చేటువంటి ఫండ్స్ అవన్నీ మన నుంచి దూరం అయ్యాయి. ఒక జిల్లా ఒక జిల్లా అనేది పోయిందంటే అందులో లాభం కన్నా నష్టమే ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఒక జిల్లా వచ్చిందంటే దానికి వచ్చేటువంటి ఫండ్స్ అనేది దాని యొక్క ప్రాధాన్యత. ఒక కలెక్టర్ ఆఫీస్ ఉందనుకోండి, దాంట్లో కలెక్టర్ ఆఫీస్లో కనీసం పదహైదు వందల నుంచి రెండు వేల మంది పనిచేస్తారు. రెండు వేల మందికి ఎంతమంది జీతాలు వస్తాయి, ఎంతమంది ఫ్యామిలీస్ ఆధారపడి ఉంటారు, ఎంతమందికి మనకు మార్కెట్లో ఒక వస్తువు కొనాలంటే రెండు వేల మంది బయటకు వస్తే నెలలో రెండు సార్లు అన్నా కూడా ఎంతో రాబడి వస్తుంది. అలాంటి రాబడులు ఎన్నో మనం కోల్పోయాము. కోల్పోయిన తర్వాత మనకైతే ఎటువంటి హామీలు ఇచ్చారో మనకు డిస్ట్రిక్ట్ అభివృద్ధికి ఎంతవరకు అయితే మేలు చేస్తామని అనుకున్నటువంటి ఉమ్మడి ప్రభుత్వము అవన్నీ చేయాలని, దానితో పాటు రాయచోటికి శాంక్షన్ చేసినటువంటి ఆయుష్ యునాని మెడికల్ కాలేజ్ ఏదైతే మనకు ఆల్రెడీ అన్నీ అప్రూవ్ ఉన్నాయి, ల్యాండ్ అనేది అప్రూవ్ అయింది. బై త్రూ డిస్ట్రిక్ట్ నుంచి ఆయుష్ కమిషనర్ వరకు హ్యాండ్ ఓవర్ చేయడం ఆయుష్ కమిషనర్ కు హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత ఒక రోజు మెడికల్ ఆఫీసర్స్ అలాట్ చేశారు, వాళ్ళు సర్వే చేశారు, వాళ్ళు కూడా ల్యాండ్ అవైలబుల్ ఉంది తీసుకోమని చెప్పారు. Sudden on off next day college వచ్చింది, బడ్జెట్ ఏదైతే రావాలో ఆ బడ్జెట్ వచ్చింది ప్రొద్దుటూరులో శాంక్షన్ చేశారు. ఎందుకంటే అందరూ నవ్వుతారు వింటే. ఇక్కడ మనకు అవైలబుల్ ఫ్రీ ల్యాండ్ ఉండి కూడా ఆడ డెబ్బై కోట్లు వచ్చింది ల్యాండ్ పర్చేస్ చేయడం కోసం. ఇది చేయడం అనేటువంటి ఒకటి హాస్యాస్పదమైనటువంటి సంఘటన. నేను ఈ వేదిక ద్వారా కోరుకుంటున్నది ఒకటి, మనకు రాయచోటి అభివృద్ధికి చేస్తానన్నటువంటి అన్ని చేసి రాయచోటి జిల్లాగా కొనసాగించాలని, అందులో భాగంగానే రాయచోటికి ఏదైతే ఆయుష్ యునాని మెడికల్ కాలేజ్ ఇస్తామని చెప్పి వాగ్దానం చేశారు గతంలో, దానితో పాటు మనకు రావాల్సినటువంటి మెడికల్ కాలేజ్ ఏదైతే ఉందో అది కూడా ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలకు పూజ్యులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.